ఏ జీవి అయినా పుట్టింది నువ్వు దానిని తినడానికి కాదు. అవును, నువ్వు దానిని తినవచ్చు. ఆ ఎంపిక నీ దగ్గర ఉంది. నీకు కడుపే ముఖ్యమైనది అయితే ఏదైనా తినేయి. కానీ అప్పుడు జంతువులు, పక్షులు, చేపల మాంసం వద్దనే ఎందుకు ఆగిపోతావు? మాంసప్రియులకు నేను అడుగుతున్నాను, మాంసమే తినాలి అంటే మనుషులను చంపి ఎందుకు తినరు? కారణముంది. అదే కారణంతో మనిషిని తినం. అదే కారణంతో జంతువుల్ని కూడా తినొద్దు. ఇప్పుడు నువ్వు చెట్లను, మొక్కలను తినడంలో తప్పేముంది అని అడుగుతావు కదా? అక్కడ కూడా హాని ఉంది. కానీ అక్కడ హింసను తగ్గించగలిగితే అంత తగ్గించాలి. నీకు బతకాలి అంటే ఏదో ఒకటి తింటావు కదా, కనీసం హింస తగ్గించుకో. చంపాల్సిందే అయితే మనిషిని ఎలా చంపకుండా బతుకుతున్నావో అలాగే జంతువులను కూడా చంపొద్దు. ఎంతవరకు సాధ్యమో మొక్కలను కూడా తగ్గించుకో. గుర్తుంచుకో, మూడు రకాల భోజనాల్లో హింస ఉన్నా, శాకాహారంలో ఒక యూనిట్ హింస ఉంటే మాంసాహారంలో వంద యూనిట్లు ఉంటాయి. మరి నరమాంసం తింటే వెయ్యి యూనిట్లు. ఇప్పుడు నిర్ణయం తీసుకో.